గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందా? వల్లభనేని వంశీ మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారా అంటే కానే కాదని కొంతమంది, అవును అని మరికొంతమంది సమాధానం ఇస్తున్నటువంటి నేపథ్యంలో అసలు నిజంగా వల్లభనేని వంశీ మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారా, ఆయనకి ప్రాణహాని ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు 14 రోజులు ఆయనకి రిమాండ్ విధించింది. అయితే వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందని పోలీసులు ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి ఆ వార్తలు అసలు వాస్తవం ఉందంటారు?
ఇప్పుడు వల్లభనేని వంశీ సంబంధించినటువంటి అరెస్టు, ఆ తర్వాత పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, వీటిని కనుక మనం క్లోజ్ అబ్జర్వ్ చేస్తే ఒక్క దృశ్యం చాలు అతని మీద పోలీసులు నిజంగా చేయి చేసుకునే అవకాశం ఉందా లేదా అనేది. కోర్టు ఆవరణలోకి సహజంగా అనుచరులను అనుమతిస్తారా? సహజంగా అనుమతించరు.
అవును.
కానీ వల్లభనేని వంశీ కోర్టుకు వెళ్ళినప్పుడు వంశీ అనుచరులని కోర్టు లోపలికి అనుమతించారు పోలీసులు. ఇది ఒక పాయింట్. రెండు, ఆయన సతీమణి ఉన్నారు కదా పంకజం గారు, ఆమె వంశీ ఇద్దరు హ్యాపీ మూమెంట్స్ని పంచుకున్నటువంటి విజువల్స్ టెలికాస్ట్ అయింది ఛానల్స్లో. అంటే పోలీసులు నిజంగా ప్రెషర్కి గురి చేసి, లేదంటే థ్రెటనింగ్ చేసి, లేదంటే బలవంతం చేస్తే కనుక ఆ విధంగా వాళ్ళు హ్యాపీ మూమెంట్స్ని కోర్టు ఆవరణలో పంచుకుంటారా wife and husband?
Okay.
Chandrababu Naidu గారు అరెస్ట్ జరిగింది మనం చూసాం కదా కోర్టులో. ఆ రోజు రేత్రి మొత్తం మనం చూసాం కదా, రోజు ఆల్మోస్ట్ 10-11 దాకా ఎలా ఉందనేది. చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారితో వచ్చినటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ రోజు ఎంత టెన్షన్గా వెయిట్ చేశారు, ఎంత దిగాలుగా, ఎంత టెన్షన్గా, ఎంత ఉత్కంఠమైనటువంటి వాతావరణం అక్కడ కనిపించింది.
ఎంత దిగాలుగా ఉన్నారు,
దానికి ఈ వల్లభనేని వంశీ అరెస్టుకు సంబంధించి జరిగినటువంటి ఈ దృశ్యాలకి కంపేర్ చేస్తే ఇదేదో కొత్తల్లుడు అత్తగారింటికి తీసుకెళ్ళినట్టు కనిపించింది ఆ దృశ్యాలు.
అత్తగారింటికి వెళ్ళినట్టు ఉందంటారా?
కొత్త అల్లుడిని తీసుకెళ్ళినట్టు, అత్తగారింటికి తీసుకెళ్తున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంది. ఇప్పుడు అతను వెళ్తూ ఉంటే మామూలుగా జనరల్గా ఒక ఎమ్మెల్యేనో మంత్రి వెళ్తున్నప్పుడు ఎస్కార్ట్ ఎలా ఇస్తారో అలా ఇచ్చినట్టు కనిపిస్తుంది. ప్లస్ వాళ్ళు అసలు ఎవరైనా కోర్టు ఆవరణలోకి, ఇప్పుడు పైగా అక్కడ 144 సెక్షన్ ఉంది, 30 యాక్ట్ పెట్టారు.
మరి 30 Act 144 section ఉన్నప్పుడు కోర్టు ఆవరణలోకి మీరు ఎలా అలౌ చేస్తారు అసలు?
అనుచరుల్ని
అనుచరుల్ని ఎలా అలౌ చేస్తారు? సింపుల్ కదా. ఎవరైనా
వాళ్ళు అక్కడ గొడవ చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
గొడవ చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? లేదా ఆడ జరగని జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అసలు కోర్టు ఆవరణలోకి అలౌ చేశారని అంటే ఎంత ఫ్లెక్సిబుల్గా ఉన్నారు పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు అని చెప్పి మనకు అర్థమవుతుంది కదా. మరి ఇలాంటి సీన్స్ మనం చూసిన తర్వాత ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు పోలీసులు, ఆయనకి ప్రాణహాని ఉంది జైల్లో.
ఆయనకి ప్రాణహాని ఉంది,
ఇలాంటివి మనం నమ్మచ్చా నమ్మకూడదు అనేది కొంచెం విచక్షణతో ఆలోచిస్తే అర్థమవుతుంది ఎవరికైనా. అసలు ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం ఆరోపణలు ఏదైతే చేస్తుందో ఆరోపణలు నిరూపించుకోలేని పరిస్థితిలో ఉంది. పోనీ కొంతమందిని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని శిక్షించేదానికి పగడ్బందీగా ఉన్నారా అంటే పగడ్బందీగా లేరని చెప్పేసి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళే అంటున్నారు కదా. అసలు వెంకటరెడ్డి మైనింగ్ ఆయన బెయిల్ మీద ఎప్పుడు వచ్చో కూడా తెలియదు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో వల్లభనేని వంశీని కొట్టారనో, లేకపోతే తాడ తీశారనో, తొక్క తీశారనో, లేకపోతే భలే తమ్లైన్స్ భలే ఉంటున్నాయి చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో అరెస్ట్ చేసి నేరుగా విజయవాడ తీసుకెళ్లారు, అంతే కదా. మధ్యలో అసలు ఆ ఎస్కాట్ తోటి ఆయన సతీమణి అనుసరించారు, వచ్చారు కదా. వచ్చినప్పుడు వీళ్ళు నిరోధించారా? ఆ సతీమణితో పాటు ఇంకా అనుచరులు కూడా ఆ ఎస్కాట్ తోటి కంటిన్యూ అయ్యారుగా, దాదాపు అక్కడ దాకా విజయవాడ పరిసర ప్రాంతాల దాకా వెళ్ళారు. మరి నిలువరించలేదుగా, ఎస్కాట్ని ఫాలో అయ్యారుగా. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైతే మనం చూసాం కదా, రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ చూసాం కదా. రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ ఎలా జరిగింది, ఆ దృశ్యాలు ఇప్పటికి కూడా ఉన్నాయిగా, సోషల్ మీడియాలో కూడా ఉంటాయిగా. దానికి దీన్ని కంపేర్ చేసుకొని చూడు, అప్పుడు పోలీసులు ఏ విధంగా వ్యవహరించారు, ఇప్పుడు ఏ విధంగా వ్యవహరించారు అనేది. చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు కదా, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఏది జరిగినా చట్ట ప్రకారమే జరుగుతుంది, చట్టానికి భిన్నంగా ఏది జరగదు, సొంత క్యాడర్ కోరుకున్నంత మాత్రాన చట్టాన్ని ధిక్కరించి ఏమీ చెయ్యం మేము అని ఆయనే డైరెక్ట్గా చెప్తున్నారు కదా. ఇక చట్టాన్ని ధిక్కరించి అధికార యంత్రాంగం ఎందుకు చేస్తుంది అసలు?
ఓకే,
మామూలుగానే అధికార యంత్రాంగం ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వైపు ఉంటారు సహజంగా.
న్యూట్రల్గా ఉంటారంటారు.
అయినంత మాత్రాన చట్టాన్ని ధిక్కరించి ఓవర్ యాక్షన్ చేసి ఎవరు వెళ్ళరు. వెళితే ఎలా ఉంటుంది అనేది మనం చూస్తున్నాం ఇప్పుడు. ఏది విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, సీతారామాంజనేయులు, వీళ్ళందరినీ మనం చూసాం కదా, చట్టాన్ని ధిక్కరించి ఎలా వెళ్తే ఎలా ఉంటుంది అనేది. సునీలు, సంజయ్, అసలు సంజయ్ గారు అయితే ఏం చేశారు, ఏకంగా ప్రెస్ మీట్లో పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా. అదేమో కోర్టులో ప్రైమరీగా ఛార్జ్షీట్ కూడా లేదు అప్పటికి, అసలు ఆ కేసులో ఛార్జ్షీట్ కూడా లేదు. ఛార్జ్షీట్ వేయకుండానే అప్పుడు ఏఐజీగా ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు, అలాగే సంజయ్ గారు ఐపీఎస్, వీళ్ళిద్దరు కలిసి ప్రెస్ మీట్లు పెట్టారు. ఏది చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక పెద్ద నేరస్తుడు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టారు.
ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, అది
ఆంధ్రప్రదేశ్ కూడా కాదు, హైదరాబాద్ కూడా కాదు, మళ్ళీ ఢిల్లీ
ఢిల్లీ
పెట్టారు కదా. అంటే దీన్ని పర్సనల్గా వాళ్ళు తీసుకున్నారు. తాము ఆఫీసర్స్ని, ప్రభుత్వం నియమించినటువంటి సర్వెంట్స్ని, ప్రజలకు సేవ చేయడానికి మనం ఉన్నాం అనేటువంటి సోయిని మర్చిపోయి ఆ రోజున చట్టాన్ని ధిక్కరించి రాజ్యాంగాన్ని కాదని వ్యవహరించారు. కానీ ఇవాళ ఆ పరిస్థితి ఉందా? ఆ పరిస్థితి ఉంటే కోర్టు ఆవరణలో భార్యాభర్తలు ఇద్దరు హానీమూన్కి వచ్చినట్టు మాట్లాడుకుంటారా? ఆ దృశ్యాలు నేను చూశాను టీవీల్లో. ఆ సిచ్యువేషన్లో నిజంగా ఆ పరిస్థితి ఉంటే పోలీసుల నుంచి అసలు వాళ్ళిద్దరు హ్యాపీగా మాట్లాడుకుంటారా? మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది అసలు? ఇప్పుడు బహుశా నేను అనుకుంటాం బెయిల్ కోసం ఆయనకి ప్రాణహాని ఉంది అనేటువంటిది ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు ఆయన అభిమానులు, నాకు తెలిసినంత వరకు, నాకు అవగాహన ఉన్న మేరకు.
ఓకే.
అంతే తప్ప ఆయన్ని హత్య చేయాలనేటువంటి ఆలోచన ఎవరికి వస్తుంది అసలు? పోనీ ఆయన ఏదైనా చేస్తే వచ్చే లాభం ఏంటి పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, లేదంటే ఇప్పుడు ప్రభుత్వానికి? ఆయన ఏమన్నా స్టేట్ లీడరా? పోనీ ఆయన ఏమైనా కృష్ణా జిల్లా లీడరా? కాదు కదా. ఆయన గన్నవరానికి సంబంధించినటువంటి ఓడిపోయినటువంటి పొలిటీషియన్. ఆయన్ని మర్డర్ చేస్తే వచ్చేటువంటి బెనిఫిట్ కన్నా నష్టంగా ఎక్కువ కదా. ఎవరైనా చేస్తారా ఆ పని? చంపేటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తారా? ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఒక పని చేసేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు మంచి చెడు చూస్తారు కదా. ఇప్పుడు నిజంగా ఇప్పుడు ప్రచారం జరుగుతున్న ప్రకారం ఆయన ఏదైనా చేస్తే నష్టం ఎక్కువ జరుగుతుందా, లాభం జరుగుతుందా? ఇప్పుడున్న ప్రభుత్వానికి నష్టం ఎక్కువ జరిగింది కదా. కాబట్టి ఆయన పాటికి ఆయన వదిలిపెడతారు అంతే. చట్టం ప్రకారం తన చట్టం తన పని చేసుకుపోతుంది. పోలీసులు కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు కమ్మ వాళ్ళ అనుచరులను అలౌ చేశారు, వాళ్ళ సతీమణిని అలౌ చేశారు. ఇప్పుడు జైల్లో ఉన్నారు. జైల్లో కూడా నాకు తెలిసినంత వరకు ఆయనకి సెల్ ఫోన్లు, లేదంటే పర్సనల్గా తిండి, ఇవన్నీ కూడా అరేంజ్ చేసిన ఆశ్చర్యపోవసలు. ఎందుకంటే మనం బోరుగడ్డ అనిల్ చూసాం కదా. బోరుగడ్డ అనిల్ ఏమైంది? తన మేనల్ని పక్కన పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్న విజువల్స్ బయటకు వచ్చినాయి కదా. విజువల్స్ బయటకు వస్తే ఆ సందర్భంగా ఏం చేశారు? ఆ విజువల్స్ని బయట పెట్టినటువంటి జర్నలిస్ట్ మీద కేసు పెట్టారు. అసలు ఆ విధంగా ఎందుకు జరిగిందని క్వశ్చన్ చేసిన వాళ్ళు లేరు. ప్రభుత్వం క్వశ్చన్ చేయాలి కదా, ఆడ ఎవరొకరిని బాధ్యం చేసి సస్పెండ్ చేయాలి కదా, చేశారా? లేదు కదా. బోరుగడ్డ అనిల్ పోలీసులు ఎదుటే జర్నలిస్టులకు వార్నింగ్ ఇచ్చారు. నందిగం సురేష్ ఏం చేశాడు?
ఆయన వార్నింగ్ ఇచ్చాడు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు, జర్నలిస్టులకు కూడా వార్నింగ్ ఇచ్చాడు. స్వేచ్ఛ లేకపోతే పోలీసుల దగ్గర వాళ్ళకి ఆ విధంగా వ్యవహరిస్తారా? మరి వాళ్ళకే అంత స్వేచ్ఛ ఉన్నప్పుడు మరి వల్లభనేని వంశీకి స్వేచ్ఛ ఉండదా? వల్లభనేని వంశీకి ఇంకా స్వేచ్ఛ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు జైల్లో కూడా అన్ని రకాల సౌకర్యాల్లో ఆయనకి ఏర్పాటు చేస్తారు, చేసే అవకాశం కూడా ఉంది, లేకపోలేదు.
Okay
చేస్తారని మనం నిర్ధారించకూడదు, కానీ అవకాశాలు ఉన్నాయి.
okay
ఏది ఈ పరిణామాలను మనం ఒకసారి విశ్లేషించుకొని మనం ఒకసారి అవలోకనం చేసుకుంటే డెఫినెట్గా ఆయనకి అత్తగారింటికి కదా, జనరల్గా మనం అమ్మ జైలు అనగానే అత్తగారింటికి వెళ్ళారని అంటారు సెటరిక్గా. ఆ తరహా వసతులు, ఏర్పాట్లు, సౌకర్యాలు ఆయన చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు.
okay okay sir, thank you so much.
Thank you.